ఇది ఎలా చేసుకోవచ్చు, చక్రాలకు అనుబంధంగా ఎలా చేసుకోవచ్చు? ఉదయం 6 గంటల సమయంలో ఒక 3 రౌండ్లు చేస్తే మూలాధారం యాక్టివేట్ అవుతుంది. అలాగే 7 తర్వాత ఒక 3 రౌండ్లు కానీ చేస్తే స్వాధిష్టానం యాక్టివేట్ అవుతుంది. అలాగే ఈవినింగ్ టైంలో అరౌండ్ 4 o'clock, 5 o'clock, ఎందుకంటే భోజనం చేసిన తర్వాత ఒక 3 గంటల గ్యాప్ రావాలి. ఆ టైంలో ఎవరైతే left in left out, right in right out 3 rounds చేస్తారో అప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ యొక్క ఇది ఈ చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. మణిపూరక చక్రం అనేది. నైట్ పండుకోబోయే ముందర నైట్ 9 o'clock టైంలో ఎవరైతే ప్రాణాయామం చేస్తారో వారికి చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. అనాహతానికి సంబంధించినటువంటి క్లెన్జింగ్ మొత్తం కూడా జరుగుతూ ఉంటుంది. అనాహతం మొత్తం కూడా శుద్ధి అవుతుంది. కాబట్టి అట్లా ఎవరైతే తెల్లవారుజామున లేచి ప్రాణాయామం చేస్తూ ఉంటారో వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ప్రాణాయామం ద్వారా జరుగుతూ ఉంటాయి. అద్భుతంగా వారికి అన్నీ కూడా సెట్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క టెక్నిక్ని ఉపయోగించుకుంటూ మీరు అంటే ఉన్నవాళ్ళు హ్యాపీగా మీ షట్చక్రాల్లో ప్రాణాన్ని, ప్రాణశక్తిని నింపుకొని అందరూ ఆనందంగా ఉండండి.